లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో హాయ్ గైస్, ఈ వీడియోకి సంబంధించిన పార్ట్ 1 అనేది మన ఛానల్లో అయితే ఉంది, చూడండి. వాటిలోని కొన్ని క్లిప్స్ అయితే ఈ వీడియోకి స్టార్టింగ్ ముందైతే యాడ్ చేస్తున్నా, చూడండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముందు తరాల యొక్క ఆహార అలవాట్లు, వాళ్ళ జీవన విధానాల గురించి అయితే తెలుసుకునే వీడియో ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ జరుగుతాయి.
సొద్దపిండిలో
మిరపకాయలు, ఎర్రగడ్డలు, ఉప్పు, నీళ్ళు వేసినాం.
వేసి ఇంకా కలిపి గుడ్డ మీద
ఆ గుడ్డ మీద కలిపి రొట్టె దాన్ని పెంకు మీద వేస్తాను. ఈ చీకట్లో పంట పోయాను, చీకట్లో పోతాను.
ఎప్పుడు లోగడ
లోగడ చీకట్లో 7 కల్లా పడకోసేది, కంకులు పోయకుండా మందులు పోసేది, ఇంటికి వచ్చేది.
అంటే ఇట్లా ఉంటాయి కదా, అట్ట కింద కోసేసేదా?
కిందికి ముందు ముందు
ఊరికే కింద కోసి
కింద పోసే వదిలేచ్చే మళ్ళా సర్ది తాగిపోయేది.
మళ్ళా కంకులు కంకులు వేరుగా కోసుకోవాలనా?
మళ్ళా కంకులు కంకులు కోసేది.
ఓ మటనా ఇట వంచి కంకి కోసేదిలే.
కోస్తుంటే వాళ్ళు బండకు పోసుకుంటారు. ఇట పైన ఏడకూడదు.
అవులే, కొయ్యలేరు, అన్నీ పండేయాల.
అంగ కూర్చొని కోసుకుంటూ ఒక్కొక్క కాడికి గంప కోసుకుంటా గంపలకి వచ్చే వాళ్ళు జల్లలు పోసుకునేది.
అవులే, అవి కోసుకుంటా గంపలకి వేసుకోవాలా.
ఆ బండి ఆడ నిలబెట్టుకుంటారు. ఆ బండికి పోసుకుంటే ఇప్పుడు ఆ జల్ల నిండితే అది ఇంటికి తోలేది కలం, మళ్ళీ వచ్చేది బండి నిలబడేది.
అవులే,
అట్ట కంకులు పోయాలి.
అట్ట కంకులు కంకులు విడిగా కోసుకోవాలా. మామ టీచర్ కదా, మామగాని పోతానేడా కొయ్యను నువ్వు.
పోతానులే, ఇద్దరు ముగ్గురు పిలిచి పోతానులే.
అయితే ఎకరాలు ఎకరాలు వేచ్చన్నారేమో ఇవి.
ఏనంతా సద్దే, ఏనన్నా ఒక కొర్ర సద్ద ఇట్లా ఎలుగడు భూములు, ఆరిక, ఉలవ, కంది, అది సోమ.
కడుపు నచ్చాయి అంటారే ఈ లోగడ ఎట్ట తింటా అన్నారు.
అమ్మ లోగడ కడుపులు నయ్యడంలే, ఏం వేయడంలే.
అప్పుడు మంది కానీ జనం జాచి కదా ఇండ్లల్లో, పిల్లోళ్ళు జాచే, చుట్టాలు జాచే.
పిల్లోళ్ళు చేచ్చే, పెద్దోళ్ళు చేచ్చే. ఆ జయన్న నాయన అయితే మల్లపల్లి జయన్న నాయన ఆ రొట్టెలన్నీ ఆ ఉట్లో పెట్టుకొని ఆ పందిటికి కట్టుకుంటే ప్రతి ఒక్కరికి పందిరి నీడకు. ఆ ఎత్తపోయి ఎప్పుడు దాపెడతారు దాపెడతారు, దాపెట్టి మొత్తం
ఉట్టిలో పెట్టుకుంటే ఆరడానికి.
ఈ సొద్ద యొక్క పిండిలో కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేయడం అయితే జరిగింది.
ఈ చెడిపోవులే.
చెడుపు వారం అంతా.
ఒక్కొక్కరు ఎన్ని రొట్టెలు తింటాను రుతా?
ఒక్కొక్కరు 2 రొట్టెలు, 1.5 ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు కారం వేసుకొని తినగలిగినన్ని.
తినగలిగిన.
నేతి పొట్టు తినే వాళ్ళు అయితే వేసుకునేది, లేకుంటే ఆ కారంతో తినేది. నేతి పొట్టు ప్రతి ఒక్కరు వేసుకుంటాను నేను.
మీరు తింటానులే, మీకు బరిగొడ్లు అందునేదా నెయ్యి వేసుకొని.
ఉన్నిలే.
ఎక్కువ ఇయ్యచ్చు అన్నారులే వరి లేకుండా.
ఎక్కువ సొద్దు నాటు సొద్ద.
అప్పుడు వరి ఆడున్నది? నాటు సొద్దా? నాటు సొద్ద అంటే
ఇది ఈ సొద్ద ఆ బంతులు అట్ట ఉంటాయి సొద్దకు.
ఉండవు.
సొద్దలు నున్నంగా తెల్లగా ఉంటానులే.
వద్దులే వద్దులే, నువ్వు వద్దులే, నేను తీర్చలే. అది కూడా వచ్చింది.
పోతాయమ్మా.
నీళ్ళు చల్లుకోవాలి. అది కాక ఇది పొగ వచ్చింది. వచ్చింది అది పెట్టాలి.
అయినా చెల్లు
కుండల మాదిరి బాణాలకు తెచ్చే పని పోయి వచ్చి కుండ అది చెంబులు అందు తెచ్చుకుంటా అన్నారు మజ్జిక్కు.
అలాగే మధ్య అలా లేదంటే అట్నే కొబ్బరిస్తావా? ఎడల్పు ఎడల్పు ఉంటుందని చెయ్యి అప్పుడు కాలే.
వేయగలుగుతామో లేదో అని.
సంగటికి గింజలు వస్తుగానే చేపలు ఎండబోసుకునే వాళ్ళు ఎండబోసుకుంటే అది ఒకటి చేపలు అమ్మడానికి, పచ్చి చేపలు కొన్ని అమ్ముకునేది.
ఏది ఆటో.
అట్లా అందరికి కొడాలు ఉంటున్నాయి.
ఈ సొద్ద గూగులు తింటే ఇరుక్కుంటాయి అంటారు ఎత్త.
దాంట్లో ఇరుక్కోవడం లేదులేమ్మా.
కంకులు కంకులు తిన్నే.
ఆయన నాటు సద్దలు, ఈ పారం సద్దలు ఊసిలే పాడులే ఇవి సద్దలు తిన్నా కానీ
ఏమేమిటికి వచ్చానేరు మనుషులు తినేటి కాకుండా ఇంకా
పై సతాలు కూడా లే అప్పుడు.
కాదుతా. సొద్దలు ఇట రొట్టెలు మనుషులు తినేది కాకుండా బరిగొడ్లకు కానీ సత.
బరిగొడ్ల కడుగు నీళ్ళే తొక్కుతానులే వదలపూట రోజు మాటంత రోజు సంగటికి నీళ్ళు వేసి దంచితే రెట్టాలు రెట్టాలు వేసి వస్తాయి. అవి నీళ్ళు కడిగితే ఇంకా తెల్లగా ఉంటాయి. అవి కడుగు నీళ్ళకు ఇది కొరపొట్టు తవుడు కొనకచ్చుకుంటే అవి పాలు ఇచ్చేవంటకు వేసినది నీళ్ళలో అంత తవుడు వేసేది ఇంటికి దాపేది పాలు ఇచ్చేవంట.
ఆ నీళ్ళు కడుగు నీళ్ళకా?
ఒట్టి అంటకు ఆ నీళ్ళు కొరపొట్టు
ఈ నీళ్లు కడుగు నీళ్లు బరిగొడ్లకు కూడా సత్తవే, పాలిచ్చే బరిగొడ్లకు.
పాలిచ్చే పాలిచ్చేవంట పాలిచ్చేవంట.
బాగా ఇచ్చాయి పాలు.
పాలు బాగా ఈ పెళ్ళి కూడా ఆడ ధోని చూడలే, పెద్ద ధోని గ్యాప్ ఉంది.
ఆ ఆ, చూసిన, అందుకే అడిగేది. దాంట్లో వేస్తానేరా కలిపి.
ధోని కలిపి అవి నీళ్ళు కలబోసేది, తౌడేసి దాంట్లో దాపేది.
ఆ, దాంట్లో పెట్టి
మళ్ళీ తౌడేసి ఉత్త నీళ్ళకు బిందెలతో కడవలతో పోసేది. మళ్ళీ ఒక్కొక్క దాని ఒక్కొక్క దాని ఆ ఉత్త అంటే తాపేది తాపేది
తాపేది ఉత్తాటను వాటకు. ఈ సొద్ద పొట్టు ఇది తీసినేటి పాలిచ్చేటకు.
పాలు ఇచ్చామంట.
ఆ,
సంగటి పెట్టడం పాలు పడడం ఇన్నట్టు
ఆ, ఏటకు? ఇన్నాటకు తెల్లగడ్డలా?
తెల్లగడ్డలు ఒలిచేది, సంగటి పెట్టేది,
ఆ, ఆ, బాలింతల మాదిరి.
బాలింతలు మాది పెట్టేది సంగటి.
మాయమ్మ. ఉమ్,
మామ రెండేసి మునాలు కడతాడు సుక్కపాలయ్య ఆయన
ఆ, ఆ, హుషారుగా.
హుషారుగా చుట్టుకుంటా వేసుకుంటా.
ఉమ్,
వాళ్ళిద్దరు ముందే రెండు కట్టారు, మూడు మునాలు కడతారు.
ఉమ్,
అట్లా చేస్తారు పని.
విరిగింది.
కట్టే సంకల్లో పెట్టుకునేది బాగా కాసింది కాసింది అనుకోండి తెచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్. అవి ఇంటికాడ ఎదిలిచ్చుకుండేది.
ఆ ఇంటికాడ కొట్టుకుంటే ఇన్ని ఉలవలు అవుతాయి.
ఉలవలతో ఏం చేస్తాన్నారు?
ఉలవలతో పప్పు ఇట్లా పులగం లేసి
ఆ, పులగం కూడానా?
ఆరుకు బియ్యంలో కొర బియ్యంలో జొన్న కుట్ట కూడా వస్తున్నారు.
ఆ, ఆ, కలపటం.
పెద్దవాళ్ళు ఎట్టెట్టేసురు పెట్టుకుంటున్నారు కానీ
ఉమ్, అదొక్కటేలే. అట్నే పట్టుకో అది పీట.
పట్టుకుంటా వేసుకున్న తట్టకి ఏం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.